Dial న్యూస్లో మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కేసీఆర్కి mayawati, B S P chief mayawati shock ఇచ్చారు. బి బీఆర్ఎస్ బీ బీఎస్పీ మధ్య ఉన్నటువంటి పొత్తు మీద అనుమానాలు అనేవి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, mayawati ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత ఈ వీటి మీద అనుమానాలు అనేవి ఈ కూటమి ఈ రెండు పొత్తు ఉంటుందా లేదా అన్న దాని మీద అనుమానాలు అయితే తలెత్తుతున్నాయి. ఇండియా కూటమితో సహా ఏ పార్టీతో కూడా మేము పొత్తు పెట్టుకోవట్లేదని చెప్పేసి mayawati ఎక్స్లో ట్వీట్ చేశారు. మూడో కూటమి ప్రయత్నాలు కానీ పొత్తులు కానీ ఇవంతా ఇవన్నీ వదంతులే తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో కూడా పొత్తు పెట్టుకోవట్లేదని చెప్పేసి mayawati ట్వీట్లో చెప్పారు. అయితే తెలంగాణలో కూడా ఒంటరి పోరే ఉంటుందని చెప్పేసి బీఎస్పీ ఎంపీ రామ్జీ గౌతమ్ వెల్లడించడం, mayawati ప్రకటన తర్వాత ఈయన నుంచి ఒక స్టేట్మెంట్ అనేది వచ్చింది. mayawati నిర్ణయమే ఫైనల్ ఉంటుందని చెప్పేసి రామ్జీ గౌతమ్ అన్నారు. తర్వాత బీఎస్పీ నిర్ణయంతో ఈ మాజీ సీఎం కేసీఆర్ షాక్లో ఉన్నారు. ఫస్ట్ పాపం బీజేపీతో పొత్తు పెట్టుకుందాం అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేశారు. కానీ బీ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో దగ్గరకు రానికపోవడంతో, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పొత్తు ఉంది అని అనటం వల్లే బీజేపీ చాలా దెబ్బతిన్నది, అధికారంలో రావాల్సింది చాలా దెబ్బతిన్నది. కాబట్టి అందుకని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో పొత్తుకి మో మోడీ కానీ అమిత్ షా కానీ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు బీఎస్పీతో పొత్తు పెట్టుకుంటే ఒక ఓటు ఒక్క సీటు కూడా లేనటువంటి బీ బీఎస్పీతో పొత్తు కోసం తహతహలాడారు కే సీఎం కేసీఆర్. ప్రవీణ్ కుమార్, rs praveen kumar రాష్ట్ర బీఎస్పీ చీఫ్ ఇద్దరు కలిసి వాళ్ళ ఈయన ప్రవీణ్ కుమార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, కేసీఆర్ ఇంటికి వెళ్ళి మరీ మాట్లాడి వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు హైకమాండ్ నిర్ణయంతో ఈ బీఎస్పీతో ఏ పార్టీతో కూడా పొత్తు ఉండదు అని చెప్పేసి అనటంతో సీఎం కేసీఆర్ కూడా షాక్ అయ్యారు. తర్వాత హైకమాండ్ నిర్ణయంతో అటు rs praveen kumar కూడా పరేషాన్ అవుతున్నారు. కానీ ఆయన ఏమంటున్నారంటే mayawati ప్రకటనను తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అని అంటున్నాడు. ఆమె కూటమితో కానీ లేదంటే వేరే థర్డ్ ప్రత్యామ్నాయం పెడతామని చెప్పేసి తను అనలేదు, తను దాని గురించి మాట్లాడేది తప్ప ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటామని చెప్పేసి ప్రాంతీయ పార్టీలతో కలవమని చెప్పేసి ఆమె ప్రకటించలేదు. కాబట్టి ఇది రాంగు. కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏ జాతీయ పార్టీతో కానీ కూటమితో కానీ కలవబోమని మాత్రమే mayawati చెప్పారు తప్ప ఏ కూటమిలో లేని ప్రాంతీయ పార్టీలతో కలవబోమని ఆమె చెప్పలేదు. కాబట్టి మీ బీఎస్పీ హైకమాండ్ అనుమతి లేకుండా నేను బీఆర్ఎస్తో చర్చలు జరపలేదని చెప్పేసి rs praveen kumar అంటున్నారు. దీనికి సంబంధించి ఇవాళ మళ్ళీ బీఎస్పీ నుంచి హైకమాండ్ నుంచి ఒక ఒక ప్రకటన అనేది వస్తే మాత్రం దాన్ని బట్టే అర్థమవుతుంది. లేదంటే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి కేసీఆర్కి షాక్ తగిలినట్టే అయింది.